Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. నేను ఇన్ జనరల్గా సినిమాల గురించి చాలా తక్కువ మాట్లాడతానండి. సినిమాలు చూస్తాను, ఏ సినిమా అయినా సరే. ఆఖరికి అప్పుడప్పుడు కొరియన్ సినిమాలు కూడా చూస్తూ ఉంటా, లాంగ్వేజ్ అర్థమైనా కాకపోయినా. అది మా చెల్లెలు నేర్పించింది అనుకోండి, అది వేరే విషయం. సో ఏ భాషలో ఉన్న సినిమా అది బాగుంది అంటే ఖచ్చితంగా చూడడం అనేది నాకు అలవాటు, ఎప్పుడైనా సమయం దొరికితే. ఈ మధ్యకాలంలో అంత టైం ఎక్కడా దొరకలేదు. మొన్న మధ్యన లేటెస్ట్గా నేను చూసింది అయితే తెలుగు సినిమా భైరవం. ఓటీటీలో కాదు, థియేటర్కి వెళ్ళి చూసింది. ఓటీటీలో ఎప్పుడు రిలీజ్ అవుతాయా, ఎప్పుడు టైం ఉంటే అప్పుడు చూద్దాంలే అనుకుని చాలా సినిమాలు వదిలేసా. ఈ న్యూస్ లేదంటే లేటెస్ట్ అప్డేట్స్, వర్క్ వీటితోటి, అలాగే ట్రావెలింగ్ వీటితోటి సరిపోతుంది కొన్ని కొన్ని ఇష్యూస్ తోటి. కానీ ఈ సినిమాకు పర్టికులర్గా మాట్లాడాలని ఎందుకు అనిపించింది, అంత స్పెషల్ అందులో ఏముంది, నాకేం అర్థమైంది, ఇది ఈరోజు నేను మీతో పంచుకోబోతున్నా. This is not a review డెఫినెట్గా. ఇదేం ఆ సినిమాకి నేను ఇచ్చేటువంటి ప్రోగ్రెస్ కాదు, అంత స్థాయి కూడా డెఫినెట్గా నాకు లేదు. ఎందుకంటే రివ్యూవర్స్ వాళ్ళకు ఉండేటువంటి మెకానిజం అదంతా వేరు. బట్ నాకు ఒక మనిషిగా నాకెందుకు అది టచ్ అయింది, నేను పూర్తి సినిమా కూడా చూడలేదు, కేవలం దాంట్లో ఉన్న ఒక ట్రైలర్ని అలాగే కొన్ని కొన్ని సీన్స్ని సోషల్ మీడియాలో ఈ మధ్య పోస్ట్ చేస్తున్నారు తెగ. అందులో ఒక 2-3 సీన్స్ చూసిన తర్వాత నాకు అనిపించింది something special is there in this movie, చాలా క్లియర్గా. అంటే aamir khan విలక్షణ నటుడే, అందరికీ తెలిసిందే, ప్రయోగాలు చేయడానికి ముందుంటాడు. అది ఇప్పటి నుంచి కాదు, సర్ఫరోష్ మూవీ దగ్గర నుంచి కూడా aamir khanకి ఒక సపరేట్ ఫ్యాన్ బేస్ ఉంది. ఆ తర్వాత అది మెల్లమెల్లగా మెల్లమెల్లగా ఒక లవర్ బాయ్ ఇమేజ్ కింద, తర్వాత రామ్ గోపాల్ వర్మ తీసినటువంటి రంగీలాలో ఒక క్యారెక్టర్ చేయడం, దాని తర్వాత వచ్చి తను చేసే ప్రతి క్యారెక్టర్కి కూడా ఒక కైండ్ ఆఫ్ అప్రోచ్ ఉండేలా చూసుకుంటూ వచ్చాడు. మంగళపాండే కావచ్చు, దానికంటే ముందు తీసినటువంటి లగాన్, అది నాకు అసలు ఆల్ టైమ్ ఫేవరెట్ మూవీ అంటే లగాన్ aamir khanదే ఇప్పటికీ కూడా. సో దాని తర్వాత వచ్చినటువంటివి చూసుకుంటే గజనీ హిందీలో రీమేక్ చేశాడు మురుగదాస్ తోటి. దాని తర్వాత ఇదేదో దొంగది ఓ సినిమా ఉంటుంది కదా, అదేదో చేశాడు, అందులో డ్యూయల్ క్యారెక్టర్. దాని తర్వాత చూసుకుంటే ఇలా వరుసగా చెప్పుకుంటూ పోతే ఇంకా చాలా ఉన్నాయి, చాలా ఉన్నాయి సినిమాలు చెప్పుకుంటూ పోతే. ఇలా చెప్పుకుంటూ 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 వెళ్తుంటే ఒక సినిమా దగ్గర ఆగిపోతాం ఎప్పుడైనా సరే మనం. అదే sitaare zameen par. అంటే చిన్నపిల్లల్లో ఉండేటువంటి కొన్ని సిండ్రోమ్స్, డౌన్ సిండ్రోము, లేదు అంటే ఆటిజం కావచ్చు, వాళ్ళు ఉండే ఫియర్ కావచ్చు, ఇంట్రావర్ట్ క్యారెక్టర్ కావచ్చు, భయపడేటువంటి తత్వం, ఇలాగా ఒక చిన్న పిల్లాడికి సంబంధించి sitaare zameen par ఆ రోజు వచ్చినటువంటి సినిమా ఎంత ఇంపాక్ట్ చూపించింది అనేది, అందులో aamir khan నటనకి సంబంధించి ఎంత కదిలించింది అనేది అందరికీ తెలిసిందే. ఎందుకు ఇప్పుడు మళ్ళీ చెప్పుకుంటున్నాం అంటే అదే దానికి కొనసాగింపుగా వచ్చినటువంటి sitaare zameen par, అక్కడ sitaare zameen par, ఇప్పుడు sitaare zameen par అని ఆల్మోస్ట్ అదే రకమైనటువంటి ట్రీట్మెంట్ తోటి ఇంకొక సినిమా వచ్చింది, ఒక వేరే ఇతివృత్తంతో.
దీంట్లో ఏంటి, అందులో క్లాస్ టీచర్ కింద చేశాడు. క్లాస్ టీచర్ కింద చేస్తూ తను ప్రత్యక్షంగా తనంతట తాను చిన్నప్పుడు ఆటిజం తోటి బాధపడి దాని నుంచి ఎలా ఓవర్కమ్ అయ్యాడు, ఓవర్కమ్ అయ్యి అదే ఇబ్బందులతో బాధపడుతున్నటువంటి ఇంకొక కుర్రాడికి సంబంధించి తన్ని ఎలాగా డెవలప్ చేశాడు, తన అందు నుంచి ఎలా బయటపడేశాడు, వాళ్ళ తల్లిదండ్రులకి ఏ విధంగా కౌన్సిలింగ్ ఇచ్చాడు, ఇవన్నీ కూడా దాంట్లో చూపించారు. చాలా దానికి చెప్పడానికి ఒక కైండ్ ఆఫ్ లాంగ్వేజ్ సరిపోదు, అది ఎక్స్ప్రెస్ చేయడానికి కూడా లేదు, ఫీల్ అవ్వాల్సిందే. అంత ఉద్వేగంతో ఉంటుంది అది మొత్తం అంతా కూడా. ఆ సెంటిమెంట్ కానీ, ఆ కామెడీ కానీ, ప్రతి ఫ్రేమ్ ఒక క్లాసిక్ అనుకోవాలి. సేమ్ అలాంటి దాని తర్వాత అమెరికా నుంచి ఎటువంటి సినిమాలు వస్తాయని చూసినప్పుడు ఫారెస్ట్ గంప్ అని చెప్పి ఇంగ్లీష్ మూవీ ఒకదాన్ని తీసుకొచ్చారు, లాల్ సింగ్ చడ్డా అని. కేవలం అందులో aamir khan నటనకి సంబంధించి అంటే ఒక కైండ్ ఆఫ్ ఎక్స్ప్రెషన్, ఆ గెటప్, ఇవి తప్పితే అందులో ఏమీ లేదు. ఒక పెద్ద డిజాస్టర్ కింద మిగిలిపోయింది అది. ఎందుకంటే ఫారెస్ట్ గంప్ అనే మూవీని చాలామంది చూసేసాం. మేబీ రూరల్లో ఉండేటువంటి వాళ్ళకి తెలియకపోవచ్చు, కానీ మొత్తం ఆల్ ఓవర్ ఇండియా దాదాపుగా ఆ ఫారెస్ట్ గంప్ అనేటువంటి మూవీని యూట్యూబ్లో కావచ్చు, ఇంకో దాంట్లో కావచ్చు చూసేసాం. చూసిన తర్వాత అరే ఏముందిరా నాయన సినిమా, దీన్ని మళ్ళీ ఇక్కడ వీడియో కూడా తీయడం ఎందుకు అనవసరంగా అన్న ఫీలింగ్ చాలామంది ఎక్స్ప్రెస్ చేశారు. అది కరెక్ట్ సబ్జెక్ట్ కాదు aamir khan కానీ. ఎందుకంటే దంగల్ సినిమా చూసినటువంటి వాళ్ళు ఆటోమేటిక్గా దీనికి వచ్చేసరికి ఏ ఇది aamir khan సినిమా కాదనేస్తారు. కానీ sitaare zameen par దగ్గరకు వచ్చేసరికి ఖచ్చితంగా చెప్పుకోవాల్సింది ఏంటంటే సేమ్ క్యారెక్టరైజేషన్, కాకపోతే ఇందులో ఒక టీచర్ కింద ముందు ఎస్టాబ్లిష్ చేశారు. ఒక డ్రంక్ అండ్ డ్రైవ్లో దొరికిపోవడం, దొరికిపోయిన తర్వాత అసలు ఇతనికి ఎటువంటి శిక్ష వేయాలి అంటే మన దగ్గర డ్రంక్ అండ్ డ్రైవ్లో దొరికిపోయినటువంటి వాళ్ళకి మన కోర్టులో శిక్షలు వేస్తారు. ఏమని, వాళ్ళు తీసుకున్నటువంటి మోతాదును బట్టి పొద్దున్న నుంచి సాయంత్రం దాకా సిగ్నల్ దగ్గర ఉండి వాహనాన్ని మందు దాగి నడపొద్దు అని బోర్డులు పట్టుకొని తిప్పిస్తూ ఉంటారు. అలాగే ఎవరన్నా వృద్ధులు రోడ్డు దాటాలంటే సిగ్నల్ దగ్గర దాటిస్తూ ఉంటారు. ఇలాగా ఒక 6 గంటలో 8 గంటలో ఖచ్చితంగా సిగ్నల్ దగ్గర ఉండాలి అనేటువంటిది ఒక శిక్ష. అలాగే కొంచెం ఫైన్, కొంతమందికి జైలు శిక్ష, కొంతమందికి లైసెన్స్ రద్దు. ఈ విధంగా ప్రమాద తీవ్రత, వాళ్ళ మోతాదు, వీటిని బేరీ చేసుకుని కోర్టులు తీర్పులు ఇస్తాయి. కానీ దీంట్లో వినూత్నంగా ఆలోచించి ఇలాంటి వాళ్ళకి ఎటువంటి శిక్ష వేయాలి, వీళ్ళని ఇలా వదిలేస్తే కాదు, వీళ్ళ వల్ల ఒక ఉపయోగం కూడా ఉండాలి. ఎందుకంటే అందులో బాస్కెట్బాల్ కోచ్ కింద aamir khan పనిచేశాడు. ఆ పనిచేసిన తర్వాత ఒక స్కూల్లో మానసికంగా బాధపడుతున్నటువంటి విద్యార్థులు ఉన్నటువంటి ఒక స్కూల్లో ఆ బాస్కెట్బాల్ టీంకి కోచ్ కింద 3 నెలలు సర్వీస్ చేయాలని శిక్ష వేశారు. ఇక్కడ స్టార్ట్ అవుతుంది. అంటే ఇప్పటివరకు ఏముందిలే, ఇదంతా కూడా రొటీన్గా వెళ్ళిపోతుంది, తాగాడు దొరికిపోయాడు, ఏదో శిక్ష వేశారు అయిపోయింది అని చెప్పి కామన్గా పాత సినిమాల్లో ఉండేటువంటి ఒక మోస ఇక్కడ కనిపిస్తుంది కదా అనుకుంటే అక్కడి నుంచే మ్యాజిక్ మొదలవుతుంది. ఇక్కడి నుంచి ప్రతి పాయింట్ క్లాసికే. ఒక 10 మార్కులు ఈ సినిమాకి ఇవ్వాలి అంటే దాంట్లో నేనైతే 7.25 ఖచ్చితంగా ఇస్తా. సారీ 7.50. ఎందుకు అనంటే ఒక లవ్ ట్రాక్ తప్ప మిగతాదంతా కూడా నవ్విస్తుంది.
100కి 1000% నవ్విస్తుంది. ఆ నవ్విస్తూనే అంతర్లీనంగా మనని మనకి మళ్ళీ కొత్తగా పరిచయం చేస్తుంది. అందులో ప్రతి ఒక్కళ్ళు అక్కడ చూసేటువంటిది ఆ పిల్లల్లో ఆటోమేటిక్గా మనకి తెలియకుండానే, అరే నేను కూడా ఒకడిని ఉన్నానేమో అందులో, aamir khan నాకే అక్కడ కోచింగ్ ఇస్తున్నాడేమో. అలాగే చాలామంది aamir khanలోకి వాళ్ళని ఊహించుకుంటారు, నేనే వాళ్ళతో ఉన్నానేమో. ఇంకా చివరాఖరికి వచ్చేసి ఏంటంటే ముందు నుంచి ఉండేటువంటి ఆ చిన్న చిన్న హెడేక్స్, వాళ్ళతోటి ఎలాగ చేయాలి, ఏం చేయాలి, ఇవన్నీ అయిపోయి ఆ స్పోర్ట్స్ డ్రామా అంతా అయిపోయిన తర్వాత లాస్ట్ క్లైమాక్స్ అండి. ఇది చూడాల్సిందే. బయటకు వచ్చిన తర్వాత మాత్రం సరికొత్తగా మనకు మనమే కనిపిస్తాం. ఇదైతే నేను చెప్పగలను 100%. సో ఇంకెందుకు ఆలస్యం, వెళ్ళండి, కుటుంబ సమేతంగా వెళ్ళండి, పిల్లల్ని తీసుకొని వెళ్ళండి. మళ్ళీ మీరు మర్చిపోయినటువంటి మీ బాల్యాన్ని వెతుక్కోవాలి అనుకుంటే, ఆ మానసిక ప్రశాంతత కావాలి అంటే, స్వచ్ఛంగా నవ్వుకోవాలి, కాసేపు సరదాగా ఏడ్చేయాలి భావోద్వేగంతో అనుకుంటే sitaare zameen par చూడండి. సో చూసిన తర్వాత మీ అభిప్రాయాన్ని ఖచ్చితంగా కామెంట్ రూపంలో తెలియచేయండి. చూస్తూనే ఉండండి the bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.